హలో హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఒక saree అయితే ఆర్డర్ చేసుకున్నానండి. చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే ఆర్డర్ చేసుకున్నాను ఈ saree వచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అయితే పడిందండి. చాలా చాలా సూపర్గా ఉంది క్వాలిటీ కానీ అండ్ saree కానీ. ఏమంటే లైట్గా కొద్దిగా బరువు అయితే ఉంది అంతే, అంతకు మించి అయితే ఏం లేదండి. కానీ క్లాత్ కానీ అండ్ డిజైన్ కానీ సేమ్ మనము రిచ్ saree rich లుక్లో ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నట్లే ఉందండి. ఇంకా ఏమి డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అండ్ ఈ వీడియో తీయడానికి కారణం కూడా ఏంటంటే ఇంత మంచి saree మీషోలో అయితే ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నా దగ్గర ఈ కలర్ లేదని నేనైతే తీసుకున్నాను ఈ కలర్ అనేది. సో మీకు ఈ కలర్ కాకపోతే ఇంకా వేరే కలర్స్ ఏదైనా నచ్చితే మీరైతే తీసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ అయితే నాకైతే అనిపించింది. ఎందుకంటే ఈ మెటీరియల్ కానీ ఈ saree కానీ అండ్ ఈ లుక్ కానీ చాలా ఫెంటాస్టిక్గా అనిపించిందండి. అంత బాగా అనిపించింది అసలు వేసుకుంటే మాత్రము అంత సూపర్గా ఉందన్నట్టు. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. ఈ బ్లౌజ్ పీస్తో మనం మగ్గం అనేది వేసుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ అయితే వస్తుంది. అండ్ మనకైతే డిఫరెన్స్ అయితే తెలియదండి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి వేసుకున్న saree కానీ ఇక్కడ ఇప్పుడు నేను చూపించే వీడియోలో చూపించే saree అయినా డిఫరెన్స్ అయితే ఏమీ తెలియదండి. దీనికి కూడా మగ్గం వర్క్ కనుక వేసుకున్నట్లయితే అసలు డిఫరెన్స్ అయితే దానికి దీనికి ఏం తెలీదు, అంత బాగుందన్నట్టు saree కూడా నాకైతే బాగా నచ్చింది. అందుకోసమే ఈ వీడియో అయితే తీసానండి మీకు చూపిద్దామనేసి. ఎవరికైనా ఇప్పుడు ఏంటంటే మీషోలో చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. So present right now so ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే మాత్రం మీరైతే తీసుకోండి. సో ఇదైతే ఏం ప్రమోషన్ కాదు, నేనైతే saree అయితే ఆర్డర్ చేశాను, చాలా మంచిగా వచ్చింది నేను అనుకున్నట్టే saree అయితే. సో అందుకోసమే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీకైతే saree అనేది నేనైతే వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో స్మాల్ రిక్వెస్టింగ్ అండి, ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ నా వీడియో దయచేసి ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా కంటిన్యూగా అయితే చూడండి. కంటిన్యూగా చూసి మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు కావాలి. సో ఇలానే కొత్త కొత్త కంటెంట్తో కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తానండి. మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకైతే కంపల్సరీ కావాలి. నన్ను ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అండ్ ఈ saree కాస్ట్ వచ్చి 700 రూపీస్ మాత్రమే పడిందండి. అండ్ దీంట్లో కూడా కలర్స్ అనేది చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే మీరు కూడా నేనైతే కింద అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడికి వెళ్ళి బై అయితే చేసుకోండి. Thank you so much అండి అందరికీ.